యోగ ఆసనాల వల్ల జ్ఞాపక శక్తి పెంపొందడంతో పాటు శరీరాన్ని ఉత్తేజపరుస్తుందని విద్యార్థులందరూ చురుకుగా ఉంటారని సింధు బాలికల జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ సంగీత పేర్కొన్నారు శుక్రవారం పదవ అంతర్జాతీయ యోగ దినోత్సవాన్ని పురస్కరించుకుని పట్టణంలోని సింధు బాలికల జూనియర్ కళాశాలలో యోగ దినోత్సవ వేడుకలను నిర్వహించారు ఈ సందర్భంగా కళాశాలలో విద్యార్థులకు యోగా యొక్క ప్రాముఖ్యతపై వివరించారు అనంతరం యోగాను విద్యార్థులకు ఆచరించే విధంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపకులు విద్యార్థులు తదితరులున్నారు right, left, center. Slowly rotate one, two, three, four, two, three, four, five. Open your eyes. Next is बस वन, टू, थ्री, फोर, फाइव, सिक्स, सेवेन, एट। सभी लोग जरूरी है, आज भी हम एक्सप्लेन्स एवरी डे। आज एक स्पेशल डे एंड वी डू स्पेशल एक्सप्लेनिंग्स इन डे। आज बच्चों का प्रोजेक्टर अब तक चल रहा होगा, ओके? एंड आमोस I don't know what you're Right hand, right hand. Once again, right? Straight, straight, straight your hands, straight. Everybody has to do it clearer. Right hand. చేయండి షేర్ చేయండి అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి